హలో ఫ్రెండ్స్, శాంసంగ్ ప్రియులకు ఒక శుభవార్త. అదేంటంటే మార్చి నాలుగో తారీఖు వాళ్ళు ఒక మంచి ఫోన్ రిలీజ్ చేయబోతున్నారు. అదేంటంటే Samsung F fifteen five G. దీనికంటే ముందు previous version F fourteen five G phone release చేస్తున్నారు. దానికి అప్గ్రేడ్గా వీళ్ళు Samsung F fifteen five G ఫోన్ని మన ముందుకు తీసుకొస్తున్నారు. నిన్న మొన్నటి వరకు అందరూ దీని ధర పదిహేను వేలు ఉండొచ్చు అనుకున్నారు. కానీ నిన్న ఫ్లిప్కార్ట్ పదకొండు వేలకే వస్తుంది అన్నట్టుగా ఓకే వాడు ఒక చిన్న హింట్ ఇచ్చాడు. ఎఫ్ ఫోర్టీన్ కంటే ఎఫ్ ఫిఫ్టీన్ ఎలా మంచిదో కొన్ని స్పెసిఫికేషన్ ద్వారా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అవేంటంటే RAM four plus one twenty eight జీబీది తొమ్మిది వేల చిల్లరకి అంటే తొమ్మిది వేల ఐదు వందలకి మనకి ప్రొవైడ్ చేశాడు. అలాగే six plus one twenty eight జీబీది పదివేల ఐదు వందలకి మనకి ప్రొవైడ్ చేశాడు. ఫిఫ్టీ ప్లస్ టూ మెగా పిక్సెల్తో బ్యాక్ కెమెరాలు, అలాగే థర్టీన్ మెగా పిక్సెల్తో ఫ్రంట్ కెమెరా ఇచ్చాడు. ఇందులో మూడు కెమెరాలు ఇస్తున్నాడు. అదేంటంటే fifty mega pixel main camera, ఇంకొకటి ఫైవ్ మెగా పిక్సెల్, ఇంకొకటి టూ మెగా పిక్సెల్ ఉండొచ్చు అని చెప్పి మనం ఊహిస్తున్నాం. ఏదేమైనప్పటికీ మూడు కెమెరాలు అయితే ఇందులో కంపల్సరీగా ఉన్నాయి. ఇకపోతే ఎఫ్ ఫోర్టీన్లో థర్టీన్ మెగా పిక్సెల్ ఉంది ఫ్రంట్ కెమెరా, ఇందులో కూడా మినిమం థర్టీన్ మెగా పిక్సెల్ కంపల్సరీగా ఉంటుందని చెప్పి సమాచారం. ఇకపోతే ఎఫ్ ఫోర్టీన్లో six thousand m A h battery with twenty five watts fast charging కేబుల్తో వాటి సపోర్టింగ్ ఇచ్చాడు. అలాగే దానికి ఏమాత్రం తగ్గకుండా ఇందులో కూడా అంటే ఎఫ్ ఫిఫ్టీన్లో సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఇస్తున్నాడు, కానీ twenty five watts fast charging కంపల్సరీగా ఇవ్వచ్చు. ఇకపోతే ఎఫ్ ఫోర్టీన్లో నైంటీ హెడ్జెస్ రిఫ్రెష్ రేట్ ఉండేది. సో ఇందులో ఖచ్చితంగా నైంటీ తగ్గకుండా కంపల్సరీగా రిఫ్రెష్ రేట్ ఉంటుంది. నైంటీ ఉండొచ్చు, వన్ ట్వంటీ ఉండొచ్చు. అన్నిటికంటే గొప్ప ఏంటంటే ఎఫ్ ఫోర్టీన్లో L C D screen with full H D ఇచ్చాడు. సో ఎఫ్ ఫిఫ్టీన్లో ఫుల్ హెచ్డి స్క్రీన్తో పాటు సూపర్ అమోలెడ్ స్క్రీన్ ఇస్తున్నాడు. ఇది రియల్లీ గ్రేట్. ఈ పన్నెండు వేల చిల్లరలో ఓకే దానికంటే ఇది చాలా చాలా బెస్ట్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇంకొక బెస్ట్ ఏంటంటే ఈ ఫిఫ్టీన్లో ఇప్పుడు వచ్చే ప్రతి ఫోన్లో దాదాపు అన్నిటిలో ఓకే అంటే రెండే సిమ్ స్లాట్స్ ఇస్తున్నారు. ఒక దాంట్లో సిమ్, రెండో దాంట్లో సిమ్ లేదా మెమరీ కార్డ్ పెట్టుకోవచ్చు. కానీ ఈ ఎఫ్ సిరీస్లో చాలా వాటిల్లో త్రీ స్లాట్స్ ఇస్తున్నాడు. అంటే రెండు సిమ్లు విత్ ఒక మెమరీ కార్డ్ పెట్టుకోవచ్చు. ఎఫ్ ఫోర్టీన్లో ఆ ఆప్షన్ ఉంది కాబట్టి ఈ ఎఫ్ ఫిఫ్టీన్లో కూడా ఖచ్చితంగా అలా త్రీ స్లాట్స్ ఉంటాయని చెప్పి మనం ఊహించవచ్చు. ఇంకా డీటెయిల్స్ అయితే మనకు పూర్తిగా తెలియదు ఫ్రెండ్స్. సో ఇవి ఇలా ఎలా ఉంటాయని చెప్పి మనం ఊహిస్తున్నాం. ఇకపోతే ప్రాసెసర్ విషయంలో ఎఫ్ ఫోర్టీన్లో Exynos one double three zero okay octa core processor ఇచ్చారు. సో ఇప్పుడు ఎఫ్ ఫిఫ్టీన్లో కూడా ఆ ప్రాసెసర్ లేదనుకుంటే అంతకంటే ఎక్కువ ఇవ్వచ్చు, కానీ అంతకంటే తక్కువ ఇచ్చే ఛాన్స్ అయితే ఉండదు. అలాగే ఇప్పుడు ప్రస్తుత కాలంలో అందరూ ఏం చేస్తున్నారంటే three point five jack pin ఎత్తేస్తున్నారు. కానీ శాంసంగ్ మాత్రం అలా లేదు, అన్నిటిని కంటిన్యూ చేస్తూ వస్తున్నాడు. ఎఫ్ ఫోర్టీన్లో కూడా three point five jack pin ఉంది, ఇందులో కూడా కంపల్సరీగా ఉంటుంది. సో ఎఫ్ ఫోర్టీన్లో ఆండ్రాయిడ్ థర్టీన్ ఉంది, సో ఇందులో కంపల్సరీగా ఫోర్టీన్ వస్తుంది. సో ఇలాగ ఫ్రెండ్స్ మనం చూసుకున్నట్టుగైతే ఎఫ్ ఫోర్టీన్ కంటే ఎఫ్ ఫిఫ్టీన్లో మంచి ఫీచర్స్ ఉంటాయి కంపల్సరీగా. సో ఫ్రెండ్స్ మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching. Thank you so much. Thank you.